హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని ఆ దేవుళ్ళని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటని గెస్ట్ చేస్తున్నారా? ఇంకా అంతకన్నా ముందు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్లో వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాయండి.
ఫస్ట్ అయితే ఇలా ఉంటుందండి. ఫస్ట్ మా ఇల్లు తర్వాతనే ఏ వీడియో అయినా స్టార్ట్ చేస్తాను అనమాట. మరి ఏం వీడియో చేస్తున్నానో ఈరోజైతే చూద్దామా? Let's start.
ఈరోజు వీడియోలో సద్ద రొట్టె ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. ఇంకా రాని వాళ్ళకైతే ఇలానే చేసేసుకోవచ్చు. ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఈ సద్ద రొట్టె చాలా హెల్దీ అండి. పూర్వకాలంలో ఈ సద్ద రొట్టెలు తినే చాలా గట్టిగా ఉన్నారనమాట. మనం వాళ్ళలాగా అస్సలు ఉండలేమండి. ఇంకా ఈ సద్ద రొట్టె అనమాట షుగర్ పేషెంట్స్కి అయితే ఎంతో ఉపయోగపడుతుంది. డాక్టర్స్ దగ్గరికి వెళ్తే షుగర్ పేషెంట్స్కి ఇవే తినమని చెప్తారనమాట. అంత హెల్దీ అండి సద్ద రొట్టె. మరి ఇంత మంచి ఫుడ్ని మనం ఎందుకు కాదనాలి? మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా పొయ్యి మీద పెంక పెట్టుకున్నాను. ఇక్కడ 2 కప్పుల సద్దపిండిని అయితే వేసుకుంటున్నాను. వాటర్ కొన్ని కొన్ని వేసుకుంటూ ఈ సద్దపిండిని అయితే కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా రాని వాళ్ళకైతే వేడి నీళ్ళతో కలుపుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతాయండి. నేనైతే ఏం వేసుకోవడం లేదు, వేడి నీళ్ళు మామూలు నీళ్ళు వేసుకుంటున్నాను. నాకైతే మంచిగానే వస్తాయన్నమాట. రాని వాళ్ళకైతే ఇలా చెప్తున్నానండి. ఇలా ముద్ద కట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా కొంచెం కొంచెం ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా రౌండ్స్ అయితే చేసుకోవాలి. రౌండ్ చేసుకున్న తర్వాత ఇట్లా చేతిలోకి తీసుకొని ఇలా తిప్పుకోవాలి. కొంచెం పిండి వేసుకోవాలి, పొడి పిండి వేసుకోవాలి. ఇలా రొట్టెనైతే కొట్టుకోవాలండి. చాలా ఈజీ అండి సద్ద రొట్టె. చాలామందికి రాదు అని అంటుంటారు, అలాంటి వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. ఏం హార్డ్ ఏం లేదండి, ఈజీనే అండి. చేసుకుంటే ఏదైనా ఈజీనే, చేసుకొని వాళ్ళకి ఏదైనా హార్డే అండి. ఇలా అయితే చేసుకుంటున్నాను నేనైతే. కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి, రొట్టె మీద వేసుకోవాలన్నమాట వాటరు. ఇంకొక రొట్టె అయితే కొట్టి చూపిస్తున్నాను చూడండి. కొంచెం పొడి పిండి వేసుకోవాలి. ఇలా నిదానంగా కొట్టుకోవాలి. మళ్ళీ గట్టిగా ఇట్లా మనం వేసినామనుకోండి అది అతుక్కపోతుంది అనమాట. అందుకోసం అనేసి నిదానంగా కొట్టుకోవాలండి. ఇది సద్ద రొట్టె జొన్న రొట్టె మాది కాదు, కొంచెం వేరే ఉంటుంది. ఇది కొంచెం గట్టి కొట్టినామంటే మనం బండకి అతుక్కపోతుంది అనమాట. అలా చేసుకోకూడదు, కొంచెం నిదానంగా కొట్టుకోవాలన్నమాట. మన జొన్న రొట్టె అయితే ఎలా అయినా కొట్టుకోవచ్చు. ఇది కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి కొంచెం నిదానంగా కొట్టుకోవాలండి. ఇలానైతే తిప్పుకుంటున్నాను నేనైతే.
చూడండి, సద్ద రొట్టె అయితే ఫస్ట్ కదండి, కొంచెం పెన్నం కాలాలి. ఇలా కొంచెం రెడ్గా అయినప్పుడు నేనైతే తిప్పేసుకున్నాను అనమాట. ఇలా ఒత్తుకొని ఒత్తుకొని మనం కాల్చుకోవాలి, అలా అయితేనే బాగుంటుంది. మరి పచ్చి పచ్చిగుంటే మళ్ళీ మంచిది కాదు, కడుపు నొప్పి అనేది వస్తుంది అనమాట. ఇలా బాగా మనం రెడ్గా అయితే కాల్చుకోవాలి. ఇలా అయితే నేనైతే కాల్చుకుంటున్నాను. చాలా హెల్దీ అండి, చాలా హెల్దీ, చాలా ఉపయోగపడుతుంది నాకు తెలిసినంతవరకు అయితే. వారంలో ఒక్కసారైనా తినండి, చాలా మంచిది. డైలీ అంటే కూడా తినలేరు ఎవ్వరు, డైలీ అంటే ఎవ్వరు తినలేరు. వారానికి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అలా చేసుకొని తినండి, చాలా మంచిది. డైలీ తినే వాళ్ళు కూడా డైలీ తినండి. మేమైతే వారంలో 2 టైమ్స్ చేసుకొని తింటామండి. ఇంకా జొన్న రొట్టె 2 టైమ్స్, ఇంకా చపాతీ 2 టైమ్స్, ఇలా ఒకటే ఫుడ్ అంటే కూడా తినబుద్ధి కాదు ఎవరికి. ఇలా అయితే మేమైతే చేసుకొని తింటామండి.
చూసారు కదా వేడివేడిగా సద్ద రొట్టె ఎలా చేసుకోవాలో. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి your watching. Bye bye.